నమస్కారం, రుద్ర న్యూస్ కు స్వాగతం. హుస్నాబాద్ నియోజకవర్గంలోని నూట అరవై ఐదు గ్రామాలలో ఉన్న ప్రతిభ కలిగిన క్రీడాకారులను వెలికి తీయడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని నియోజకవర్గ క్రీడల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కేడం లింగమూర్తి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ నియోజకవర్గ క్రీడల అభివృద్ధి సమీక్షా సమావేశం బుధవారం రోజున నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని క్రీడాకారులకు అవసరమైన సౌకర్యాల గురించి చర్చించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మాదిరిగా క్రీడల శాఖకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని కార్యక్రమంలో పాల్గొన్న యోగా ఇంటర్నేషనల్ గోల్డ్ మెడలిస్ట్ నాగిరెడ్డి సిద్ధారెడ్డి అన్నారు. ఈ దిశగా మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో విజ్ఞప్తి చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకచందు మాట్లాడుతూ నియోజకవర్గంలోని యువత చెడు మార్గాలకు వెళ్లకుండా క్రీడాకారులుగా ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండాలనే ఉద్దేశంతో మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని అన్నారు. క్రీడల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కేడం లింగమూర్తి మాట్లాడుతూ యువత క్రికెట్తో పాటు ఇతర క్రీడలపై ఆసక్తి చూపి క్రీడల్లో పాల్గొని రాణించాలని అన్నారు. అలాగే గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే హుస్నాబాద్లో మినీ స్టేడియం అంకురార్పణ జరిగిందని గుర్తు చేశారు. యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా ఆరోగ్యకరంగా ఉండడానికి క్రీడలు చక్కగా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతిభ ఉన్న క్రీడాకారులను వెలికి తీయడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ క్రీడలపై దృష్టి సారిస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కళాకారుల పాటల ప్రదర్శన చూడముచ్చటగా ఉంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, సీనియర్ క్రీడాకారులు, వివిధ క్రీడల క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఫలం.
కలకాలం కాపాడు జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం.
Municipal floor leader Shrimati Chittari Padma అందరికీ ఈ వేదిక ద్వారా తెలియడం కోసం కృష్ణ గారు మున్ముందు ఈ కమిటీ ద్వారా చేపట్టబోయేటువంటి వివరించాల్సిందిగా కోరుతాము. ధన్యవాదాలు. సహకరిస్తున్న సోదరుడు ప్రణయ్. ఈ ప్రాంతంలో మెరుగైనటువంటి క్రీడాకారులు ఉన్నారు, కానీ సరైన వసతులు లేక వెనుకబడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఆర్థిక వ్యవస్థ, సరైనటువంటి గ్రౌండ్ లేకపోవడమే ఇందుకు నిదర్శనం.
ఏంటంటే మన మినిస్టర్ గారు, నేను నా అనుభవం నుండి ఒక ఇరవై ఏళ్ళ వాటి ఆడుతున్నా. ఇప్పటి వరకు ఏ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇలాంటి ప్రోగ్రాం ఎక్కడా చేయలేదు. అంటే ఒక నియోజకవర్గ స్థాయిలో నుంచి మొదలు పెట్టుకొని మన నేషనల్ స్థాయి కూడా ఎదగాలనే ఉద్దేశాన్ని తీసుకొచ్చి ఈరోజు ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
గతంలో టూ థౌజండ్ ట్వెల్వ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల కోట్లు శాంక్షన్ చేసి నూతన క్రీడా విధానాన్ని చేయడం, ప్రతి మినీ స్టేడియం ఒక ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో అప్పుడు నిర్ణయించారు. దాని ద్వారా కొంత అధికారులే కావచ్చు, ఇంజనీరింగ్ వ్యవస్థ అప్పుడు కొంచెం లోటు సమన్వయం లేక ఆ రెండు వందల కోట్లు మనము యూటిలైజ్ చేసుకోలేక ఆ తర్వాత అవి వేరే స్కీమ్లకు డైవర్ట్ కావడం జరిగింది. అలా అలాంటి డైవర్షన్ కాకుండా ఇప్పటికైనా మనం మంత్రి గారికి ఒక రిపోర్ట్ ఇచ్చి తను రాష్ట్ర స్థాయిలో ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఒక కాన్స్టిట్యూషన్ కాకుండా రాష్ట్రంలో కూడా క్రీడాకారులకు ఏ విధంగా మనకు అవకాశం కల్పించవచ్చు, దానికి ఒక డిబేట్ నిర్వహించి ఇప్పుడు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి ఇస్తున్నట్టు ముప్పై కోట్లు కాకుండా అప్పుడు ఏ విధంగా గత ప్రభుత్వం నెలకొల్పిన రెండు వందల కోట్ల మూడు వందల కోట్ల ఎంతైతే బడ్జెట్ అలొకేషన్ అయ్యే విధంగా తాను ముఖ్యమంత్రిని ఒప్పించి మన క్రీడాకారులందరికీ క్రీడా సమాజానికి న్యాయం చేస్తానని వారిని కోరు.
నూట అరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. హుస్నాబాద్ కలిపితే నూట అరవై ఐదు గ్రామాలు ఉన్నాయి. నూట అరవై ఐదు గ్రామాలల్లో ఒక పండుగ వాతావరణం, ప్రతిరోజు ఆటలు ఆడాలి. ఆసక్తి ఉన్న వాళ్ళు పాటలు చదువులల్లో ముందుకు రావాలని మన
రోజు యువత మందు వైపు, చెడు అలవాట్ల వైపు పోవద్దు. నా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువత చాలా ఆరోగ్యంగా, పటిష్టంగా ఉండాలి, వారి యొక్క ఆలోచన విధానం కూడా బాగుండాలి అని చెప్పేసి అనే ఆలోచనతోని, దృఢ సంకల్పంతో ఇవాళ ఇలాంటి ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది మన మంత్రి గారు.
ఆట అనేది కూడా చాలా పెద్ద ఆట. ఆట అనేది కూడా చాలా పెద్ద ఆట. ఆట ఆడితే ఆరోగ్యంగా ఉంటాం. ఆట ఆడితే అవతల వ్యక్తిని మనం గౌరవంగా ప్రేమగా చూస్తాం. అంటే ఆటల వల్ల చాలా పెద్ద మనం ఒక ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, a sound body in a sound mind అని. అంటే ఒక ఆరోగ్యవంతుడి శరీరంలో ఒక ఆరోగ్యంగా ఉండేటువంటి మైండ్ ఉంటుంది. అంటే మనం చెప్పాలంటే ఆట ఆడితే ఒకప్పుడు మన గ్రామీణ పనులలో ఈ ఆటలు ఉండే, వడ్లు దంచుడు, నీళ్ళు చేసుడు, తోట పెట్టుడు, మూట కొట్టుడు, అవన్నీ ఆటలల్లో సంబంధించిన పనులే. ఇలా అవన్నీ ఏం చేస్తాను, అవన్నీ ఎక్సర్సైజ్ పేరు మీద తర్వాత మనం ఆ పనులు చేస్తాను. ఆ పనులను ఎక్సర్సైజ్ టైం మార్చేసి ఫిజియోథెరపీ దిక్కు అయిపోయింది. అది డాక్టర్లు చేయాల్సిన పనులు అయిపోయినాయి. అప్పుడు ఒకప్పుడు మన గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసే కాడ, తోటలు పెట్టే కాడ ఆ పనులు ఉంటుండే. ఇవాళ అది మనకేమైపోయిందంటే అవి ఎక్సర్సైజ్ చేయాలి అనేటువంటి కార్యక్రమం ఇలా వచ్చింది. హుస్నాబాద్లో ఒక మినీ స్టేడియం ఒక బొమ్మేఖాన టైంలో స్టార్ట్ అయింది. అందులో ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ కొంత స్టార్ట్ అయింది. అది కూడా కొద్దిగా రిపేర్ వచ్చింది. అది కూడా ఈ మధ్యనే రిపేర్ చేసి ఆ ఆటగాళ్ళకు, క్రీడాకారులకు అప్పచెప్పాలనే ప్రయత్నం జరుగుతుంది. అది తొందరగా ఈ వారం పది రోజుల్లో చేస్తాం. నేను సర్పంచ్ ఉన్నప్పుడే ఒక స్విమ్మింగ్ పూల్ తయారీ మంజూరు చేయించాం ఇరవై ఐదు లక్షలతోని. ఆమె మన దండుల రాజలక్ష్మి ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్లో చాలా నేషనల్ స్థాయికి పదవులలో పోయింది. ఆమె కూడా దాని కాంట్రాక్టర్గా మేము ముగ్గురు కూడా చూసినాం. తర్వాత పని అయిపోయింది. ఆ ఆ స్విమ్మింగ్ పూల్ మళ్ళీ మంజూరు చేయించి హుస్నాబాద్ యువకులకు, హుస్నాబాద్ క్రీడాకారులకు ఇప్పుడు చెర్ల కొడుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ కమిటీ ప్రతి వ్యక్తికి ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో నూట అరవై ఐదు గ్రామాలలో ఎల్లకాలం ఆటలు ఆడుకునేటట్టు, ఆటలు మనకు పాడుకునేటట్టు, ఆరోగ్యం ఉండేటట్టు, వాళ్ళకు మంచిగా చదువుకొని వాళ్ళ భవిష్యత్తులో ఉద్యోగాలు పోయేటట్టు.